పొన్న చెట్టు పుట్టుక. ఒకప్పుడు ఒక దేశమందు భయంకరమైన బ్రహ్మరాక్షసి ఉండేది. అది భూలోకమంతా కలియచుట్టి దయా దాక్షిణ్యము లేకుండా ప్రజలను పశువులను పొట్టను పెట్టుకుంటూ ఉండేది. ఆరాక్షసి పేరు తలుచుకుంటే చాలు జనం హడిలిపోయేవాళ్లు. ఆ భయంచేత వాళ్లు ఊరిలో మసలటమే మానుకుని తలుపులు బిగించి ఇళ్లల్లో కూచునేవాళ్లు. అలా వాళ్ళు ఎంతకాలమని ఉండిపోగలరు? మనుషులు సంచరించకపోతే పనులు ఎలా సాగుతాయి? ప్రపంచం ఎలా నడుస్తుంది? నిజానికి ఇప్పుడు బ్రహ్మరాక్షసి భయం వల్ల రైతు పొలందున్నటం లేదు, తోటమాలి మొక్కలు తడపడం లేదు. అందుచేత ఎక్కడి పనులు అక్కడనే నిలిచిపోయినాయి. ఈ విధంగా భూలోకంలో ప్రజలు నానా బాధలు పడటం చూచి సూర్య మహారాజుకి జాలివేసింది. ఏడు గుర్రాల రథంపైన ఆయన రోజు వచ్చేటప్పుడు వెళ్లేటప్పుడు ప్రజల కష్టాలు కళ్లారా చూచి అయ్యో పాపం అనుకుంటూ ఉండేవాడు. ప్రజల బాధలు ఎలా అయినా పోగొట్టి వాళ్లకు ఉపకారం చేయాలని సూర్య మహారాజుకి మనస్సులో గట్టి నిశ్చయం కలిగింది. మరునాడు మహారాజు వజ్రాయుధం వంటి ఒక పెద్ద ఖడ్గాన్ని తీసి తళతళ మెరిసేట్టుగా దానికి సానబెట్టాడు. తన బాణము అమ్ములపొది చేత పట్టాడు. ఈవేళ ఎలా అయినా దుర్మార్గురాలైనటువంటి ఆ బ్రహ్మరాక్షసిని చంపి భూలోకంలో ప్రజలకు మేలు చేయాలి అని తను చేసుకున్న నిశ్చయం ప్రకారం ఆచరించటానికి పూనుకొన్నాడు. సూర్యమహారాజు తన ఏడుగుర్రాల రథంపైన భూలోకానికి దిగివచ్చి ఆ రాక్షసికి గురిపెట్టి ఒక్క బాణం వదిలాడు. ఆ రాక్షసి మాత్రం సామాన్యమైందా? మహారాజు మీదకు రంకెలు వేసుకుంటూ మింగేస్తా నని వచ్చింది. మహారాజుకు బ్రహ్మ రాక్షసికి చాలాసేపు గొప్ప యుద్ధం జరిగింది. తన వద్ద ఏ విధమైన ఆయుధాలు తేకపోయినప్పటికీ రాక్షసి ఆయనకు చాలా కష్టం కలిగించింది. బాణాలతో కొట్టికొట్టి లాభంలేక చివరకు మహారాజు తన ఖడ్గం ప్రయోగించాడు. ఒక్క వేటు వేసేసరికల్లా బ్రహ్మరాక్షసి తల మొండెము దేనికది విడిపోయి నేలపైన దొరలటం ప్రారంభించాయి. మహారాజుకి ఈ యుద్ధం వల్ల చాలా అలసట కలిగింది. కాని ఆయన దయవల్ల భూలోకంలో ప్రజలకు ఆ రాక్షసి పీడ వదిలిపోయింది. అప్పుడు సూర్యమహారాజు రాక్షసిని సంహరించిన బడలిక తీర్చుకోటానికని భూలోకంలో ఒక నది గట్టున షికారుగా నడిచి వెళుతున్నాడు. కొంతదూరం వెళ్లేసరికి ఆయనకు అపురూపమైన అందము గల ఒక కన్య కంటపడింది. ఆహా! ఈ పిల్ల ఎంత సుందరముగా ఉన్నది! ఇటువంటి రూపవతి నాకు రాణి అయినట్టయితే బాగుండును కదా అని అనుకొని మనస్సులో ఉబలాటపడ్డాడు. ఈ ఉత్సాహంతో రెప్ప వాల్పకుండా ఆమెవైపు చూస్తూ అక్కడనే నిలబడిపోయాడు. ఆమె సౌందర్యం చూసి మురిసిపోతూ దగ్గరగా చేరి, చిన్నదానా, నేనెవరినో తెలుసునా? ప్రపంచానికి వెలుగు నిచ్చే సూర్యమహారాజుని. నాకు ఆకాశమీద ప్రత్యేకంగా ఒక లోకమున్నది. ఆ ప్రత్యేక లోకంలో ముత్యాల తలుపులు గల కోట ఉన్నది. కోట తలుపులు తీయ టానికి మూయడానికి దేవకన్యలున్నారు. రోజూ నేను స్వారీ చేయటానికి ఏడు గుర్రాల రథమున్నది. మరి నాతో వచ్చేసి నాకు రాణిగా ఉన్నావంటే నువ్వు కోరిన సౌఖ్యాలు అనుభవించవచ్చు. వస్తావా మరి అని అడిగాడు. ఆ కన్యకు అపరిమితమైన సిగ్గు. ఇంతవరకు ఆమె పరపురుషునితో మాటాడి ఎరుగదు. పైగా తల్లిదండ్రులను కాని తనుండే ఇల్లుగాని వదిలి ఎక్కడకు వెళ్ళి ఉండలేదు. ఆమెకు తండ్రే దైవం. నదిగట్టున గుహలో ఉండే ఆ ఇల్లే ఇంద్రలోకం. ఆమెకు తోడుగా ఆడుకోవటానికి ఉడతలు, కుందేళ్లు, పక్షులు ఉన్నాయి. దండలు గుచ్చుకోడానికి కోకొల్లలుగా పువ్వులున్నాయి. అందుచేత మహారాజు వేసిన ప్రశ్నకు అవునని కాదని సమాధానం చెప్పక ఊరుకొన్నది. సూర్యమహారాజు నన్ను పెళ్లాడవలసింది, నాకు రాణిగా ఉండవలసింది అని ఆ కన్యను ఎన్నో విధాల బతిమాలాడు. కాని ఆమె బదులు చెప్పలేక పారిపోయింది. మహారాజు పెద్దవాడు, బలమైనవాడు గనక వెంబడించి ఆమెను కలుసుకొన్నాడు. చిన్నదానా, ఎందుకు పారిపోతావు? నీకు వచ్చిన భయం ఏమీ లేదు. నిన్ను ప్రాణసమానంగా చూచుకొంటాను. నువ్వు కోరినవన్నీ ఇస్తాను. నాతో వచ్చేసి నాకు రాణిగా ఉండు అంటూ మళ్లీ ఆమెను బుజ్జగించి చెప్పాడు. ఎన్ని చెప్పినా లొంగక సిగ్గుచేత ఆమె మళ్లీ తప్పించుకు పారిపోయింది. ఏమైనా సరేనని మహారాజు పట్టు వదలలేదు. ఈసారి ఆయన మరింత వడిగా వెంబడించి పట్టుకోబోయేసరికి ఆమె భయపడిపోయి నాన్నా నాన్నా అని పెద్దగా కేక వేసింది. దూరాన ఉన్న ఆమె తండ్రి నదిరాజుకి ఈ కేక వినపడటంతోనే కూతురుకు ఏదో ప్రమాదం సంభవించి ఉంటుందనుకుని అనుమానపడ్డాడు. మానవరూపంలో ఉంటే ఇటువంటి ప్రమాదాలు తప్పవు. అందులోనూ రూపవతి అయిన కన్యను చేపట్టడానికి ఎవరో ఒకరు చూస్తూనే ఉంటారు అని చెప్పి తన మంత్రబలంచేత ఆమెను ఒక పొన్నచెట్టుగా మార్చివేశాడు. ఆమె నిలబడ్డపాటున పొన్నచెట్టుగా మారిపోవటం సూర్యమహారాజుకు ఆశ్చర్యాన్ని కలిగించింది. తను ఇంతగా ప్రేమించిన ఆ కన్య చూస్తూ ఉండగానే ఇలా మారిపోవడంతో సూర్యమహారాజుకు విచారం కూడా కలిగింది. సరే, గడచినదానికి విచారిస్తే మాత్రం లాభమేమున్నది? నీవు నాకు రాణివై నన్ను సంతోషపెట్టుతావని ఆశించాను. కాని కర్మవశంచేత నువ్వు చెట్టువైపోయినావు. అయినా నీవైన నాకు ప్రేమ ఎంతమాత్రమూ తగ్గలేదు. నేను ఆకాశంమీద ఉన్నంతకాలము నువ్వు భూమిపైన జీవించి ఉండవలసిందే. నా వరంచేత నీ ఆకులు వాడిపోక ఎల్లప్పుడూ పచ్చగా ఉంటాయి. మొదట రాణిగా చేసుకుని నిన్ను కోటలో పెట్టుకుందామనుకొన్నాను. ఇప్పుడు చెట్టుగా ఉన్న నిన్ను మక్కువతో నా నెత్తిమీదనే పెట్టుకుంటాను అని సూర్యమహారాజు ఆ క్షణం నుంచి పొన్న ఆకులతో తయారైన కిరీటాన్నే తలపైన ధరిస్తూ ఉన్నాడు.